జై మార్కండేయ.
పదకొండవ తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదహారు నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషములకు. తిథి పాడ్యమి మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషముల వరకు. తదుపరి విధియ. నక్షత్రం ఉత్తరాభాద్ర రాత్రి రెండు గంటల ఎనిమిది నిమిషముల వరకు. తదుపరి రేవతి నక్షత్రం. కరణం భవ మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషములు, బాలవ రాత్రి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. యోగం శుభము మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషముల నుంచి రెండు గంటల పదమూడు నిమిషముల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుంచి పన్నెండు గంటల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుంచి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు. తిరిగి సాయంత్రం రెండు గంటల నలభై ఆరు నిమిషముల నుంచి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. శుభఘడియలు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషం నుంచి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.